హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో బ్రాండ్ న్యూ కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ ఇల్లు అయితే అమ్మకానికి పెట్టారు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇల్లు చూసే ముందు నేను మీకు ఒక ముఖ్యమైన ప్రకటన చెప్పాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, ఇలాంటి మీ ఇల్లులు కానీ, అలాగే సైట్లు కానీ, అలాగే అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, అలాగే పొలాలు కానీ ఏమైనా మీ అమ్మకానికి ఉంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. మేము మీకు అమ్మి పెడతాము. హండ్రెడ్ పర్సెంట్ అమ్ముడు పోతాయి. ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని కూడా మేము కల్పిస్తాము. అందుకని మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ ఫ్లాట్ కానీ, మీ ఇలాంటి ఇల్లులు కానీ, కొత్తదైనా పాతదైనా మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం సంప్రదించండి Guru YouTube టీవీ వారిని. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో వీడియోలోకి మనం ఇప్పుడు వెళ్దాము. ఇప్పుడు చూసేది ఇది కొత్త బ్రాండ్ New House. ఈ బ్రాండ్ New House మొత్తం లోపల చూద్దాము. ఎంట్రన్స్లో పెద్ద గేట్ ఉంది చూడండి. తర్వాత ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇది కరెక్ట్గా నూట తొంభై గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. నూట తొంభై గజాల్లో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. చూడండి, స్టెప్స్, కలర్ఫుల్ స్టెప్స్ స్టెప్స్ వేయడం జరిగింది. అలాగే ఈ చూడండి, ఇటు సైడ్ వేరే ఎవరైనా అయితే కామన్గా ఒక బాత్రూమ్ కట్టేస్తారు, కానీ అలాంటిది ఇల్లు వాస్తురీత్యా కట్టలేదు. అంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు బాగుంది. అలా కామన్ బాత్రూమ్ కట్టేస్తే కొన్ని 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 ఇల్లులు వాస్తురీత్యా బాగుండట్లేదు ఫ్రెండ్స్. అందుకనేసి వీళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు చూసుకునే ఎటువంటి ఇబ్బంది పడకూడదు కొనుక్కున్నవారు అనేసి ఈ బిల్డింగ్ అయితే ఇలాగా చాలా అందంగా కట్టారు ఫ్రెండ్స్. చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ డోరు. ఈ మెయిన్ గుమ్మ గుమ్మం ఎంత గోల్డ్ రంగులో వచ్చేస్తుంది. ఆ door teak wood door friends. పైన పాల్ సీలింగ్ కూడా మంచిగా డిజైన్ చేశారు చూడండి. అది కార్ పార్కింగ్ ఉన్న ఏరియాలో పాల్ సీలింగ్ చేయడం చాలా బెస్ట్ అండ్ ఎక్సలెంట్. చుట్టూ మనుషులు వెళ్ళడానికి స్పేస్ ఇచ్చారు. అలాగే పక్కన కాలం ఉంది కదా, ఆ కాలంకి బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాము. చూడండి, ఇదంతా హాలు. ఎంత పెద్ద హాల్ ఉందో చూడండి, బాగుంది కదా హాలు. అలాగే పాల్ సీలింగ్ కానీ, లైటింగ్, ఎలక్ట్రికల్ లైటింగ్ కానీ మంచి మంచి డిజైన్స్ చేయడం, అలాగే కలర్ఫుల్ లైటింగ్స్ వేయడం జరిగింది. అన్నీ మీరు ఒకసారి గమనించండి. ఎంత పెద్ద హాల్ ఇచ్చారో మీరే చూసుకోండి. నూట తొంభై గజాల్లో ఈ ఇల్లు కట్టారు. నూట తొంభై గజాల్లో చూడండి, చుట్టుపక్కల అంతా మేము క్లియర్గా నాలుగు గోడలు క్లియర్గా మేము చూపించడం జరుగుతుంది. ఒకసారి దయచేసి మీరు వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూస్తేనే మీకు ఇంటి యొక్క విలువ తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూడకపోతే ఇప్పుడే స్టార్టింగ్లో చూస్తున్నారు అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా షేర్ చేయండి మీకు తెలిసిన వారికి ఎవరికైనా. మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం ఇదంతా హాలే ఫ్రెండ్స్. ఇప్పుడు స్ట్రైట్లో టీవీ యూనిట్ ఏరియా ఇది. చూడండి ఎంత బాగుందో టీవీ అది ఫిక్స్ చేసుకోవడానికి టీవీ యూనిట్ ఏరియా బాగుంది కదా. అలాగే మనం డైనింగ్ హాల్ కూడా చూద్దాం. ఇప్పుడంతా హాల్ చూసాం కదా, ఇది డైనింగ్ హాల్. మనం ఎంత పెద్ద డైనింగ్ హాల్ ఉందో చూడండి, బాగుంది కదా. నూట తొంభై గజాల్లో కట్టారు. కప్బోర్డ్స్ కానీ మొత్తం అన్నీ తయారు చేసేసి ఈ ఇల్లు అయితే అమ్మకానికి పెట్టారు. ఇది డైనింగ్ హాల్ ఏరియా. డైనింగ్ హాల్లో స్టోరేజ్కి కప్బోర్డ్స్ చేశారు. పైన చూడండి యాపిల్ మోడల్ తయారు చేశారు. పాల్ సీలింగు. భోజనం చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. అలాగే ఇప్పుడు మనం కిచెన్ కూడా చూస్తున్నాం చూడండి. ఇదంతా కిచెన్. కిచెన్ కూడా మంచి స్పేస్ ఇవ్వడం జరిగింది. చాలా పెద్ద కిచెనే ఇచ్చారు. ఇంటికి మెయిన్ కిచెనే కదా ఫ్రెండ్స్. అలాంటి చూడండి ఈ కిచెన్ ఎంత అందంగా ఉందో. అందమైన కప్బోర్డ్స్ చేశారు. అది మాడ్యులర్ కప్బోర్డ్స్. బాగుంది కిచెను. చాలా పెద్ద ఖాళీగా ఉంది, ఎక్కువగా ఓపెన్ కిచెన్ అనేది చెప్పాలి. తర్వాత ఈ ఏరియాలో ఏ ఇబ్బంది లేకుండా మున్సిపల్ వాటర్ కూడా వచ్చేస్తుంది. ఇది మంచి లొకాలిటీ ఫ్రెండ్స్. ఈ ఏరియాలో వాటర్ కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తుంది. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా ఇబ్బంది పడకుండా ఇరవై అడుగుల్లోనే గ్రౌండ్ వాటర్ పడుతుంది. అంత మంచి ఏరియా ఇది. ఇప్పుడు మనం కిచెన్ చూసాం కదా, మెయిన్ దేవుడి గది చూద్దాం. చూడండి ఇది దేవుడి గది. దేవుడి గది గుమ్మం మాత్రం గ్రానైట్ గుమ్మం కాదు ఇది. ఇది టేక్వుడ్ డోర్ గుమ్మం ఫ్రెండ్స్. చూడండి ఇది దేవుడి గది ఎంత బాగుందో. మంచి బా మంచిగా దేవుడి గది అయితే ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ కొత్త ఇల్లు అయితే అమ్మకానికి పెట్టారు కాబట్టి రేటు కూడా బాగుంది, తక్కువ రేటు. నూట తొంభై గజాల్లో అయితే ఈ ఇల్లు అయితే ఉంది. ఇప్పుడు మనం అవుట్ సైడ్ అంటే బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ చూసాము, హాల్ చూసాము, ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్కి వచ్చాము. బ్యాక్ సైడ్ ఇది చూడండి, బ్యాక్ సైడ్ ఎంత స్పేస్ ఇచ్చారో. అలాగే మోటార్ ఉన్న ఏరియా ఇది. అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారు బ్యాక్ సైడ్. ఇప్పుడు హాల్లోంచి మళ్ళీ మనం బెడ్రూమ్లు చూడడానికి వెళ్తున్నాము. చూడండి ఎంత పెద్ద హాల్ కనిపిస్తుందో. ఇదంతా హాలే ఫ్రెండ్స్, ఎంత పెద్ద హాలో, బాగుంది కదా. బెడ్రూమ్లకి వెళ్ళడానికి ఒక ఆర్చ్ రూపంలో ఒక కప్బోర్డ్స్ తయారు చేసి, ఆ ఆర్చ్ రూపంలో కప్బోర్డ్స్ తయారు చేసేసి లోపలికి వెళ్ళడానికి చూడండి ఎలా ఎంత డిజైన్ చేశారో. బ్యూటిఫుల్ డిజైన్ అని చెప్పచ్చు నిజంగా. నిజంగా చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇది.
ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. దానికి గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఇవి. బెడ్రూమ్లకి అన్నిటికి గ్రానైట్ గుమ్మాలే. డోర్ కూడా మంచి కాస్ట్లీ డోర్ ఫ్రెండ్స్. అలాగే బెడ్రూమ్ సైజ్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్ సైజ్ చూడండి ఎంత పెద్దది ఉందో. మీరు ఒకసారి క్లియర్గా వీడియోలో గమనించుకోండి ఎంత పెద్దది ఉందో. అలాగే కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు కదా. ఒక విషయం ఏంటంటే కప్బోర్డ్స్ ఆ వాల్లో కలిసిపోయినాయి చూడండి, అసలు తెలియట్లేదు కప్బోర్డ్స్ ఉన్నాయని తెలియట్లేదు కదా, అంత బాగుంది నిజంగా. కలర్ కూడా బాగుంది కప్బోర్డ్స్ కలరు. అలాగే నాలుగు వైపులా కూడా వాల్స్ చూపిస్తున్నాం కదా, క్లియర్గా గమనించుకోండి. పైన పాల్ సీలింగ్ కూడా ఒకసారి చూసుకోండి మీరు ప్లీజ్ దయచేసి. బాగుంది, మంచి డిజైను, కలర్ఫుల్ లైట్స్ వేశారు friends. Just ready to move. రావడం, ఇల్లు చూడడం, నచ్చితే వెంటనే మాట్లాడేసుకోవడం, కొనేసుకోవడం, మీరు ఇంట్లో హాయిగా సంతోషంగా దిగిపోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూము చూడండి బాగుంది కదా, సైజ్ పెద్దదే. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. డోర్ కూడా బాగుంది కదా, ఇది సెకండ్ బెడ్రూము. ఇది కూడా సైజ్ చూడండి. అలాగే లోపల కలర్ఫుల్ పెయింట్స్, ఏషియన్ పెయింట్స్ వేశారు. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. పైన పాల్ సీలింగ్ కానీ, నాలుగు వైపులు గోడల పెయింటింగ్స్ కానీ మంచి గుడ్ టేస్ట్గా చేయడం జరిగింది. ఇప్పటి వరకు చూసారు కదా, ఒక మంచి లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, గట్టిగా కొట్టండి. పక్కన ఉన్న బెల్ ఐకాను సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు దయచేసి please subscribe Guru YouTube T V. పైన పాల్ సీలింగ్ బాగుంది కదా ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది కదా రూమ్ అంతా. ఏం లేదు, మాస్టర్ బెడ్రూమ్కి ఈ రూమ్కి కూడా జస్ట్ ఒక అడుగు తేడాతో ఉన్నది అంతే. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం. కప్బోర్డ్స్లో కలిసిపోయింది ఈ అటాచ్డ్ బాత్రూము. అలాగే డోర్ కూడా, బాత్రూమ్ డోర్ కూడా చూడండి, గ్లాస్ డోర్ ఇవ్వడం జరిగింది, బాగుంది అది కూడా డోరు. ఈ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా సైజ్ బాగుంది, పెద్దదే. సూట్ బాత్రూమ్ సూట్ కానీ అలాగే అన్ని బాత్రూంలో ఏమైతే ఉండాలో అన్నీ ఉన్నాయి. అలాగే వాల్ టైల్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్, మంచి బ్రాండెడ్ టైల్స్. అలాగే బాత్రూంలో వెంటిలేషన్స్ కూడా విండోస్ అయ్యి పెద్ద విండోస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవి ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ బిల్డింగ్. ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగు, రెండు బెడ్రూమ్లు, పెద్ద హాలు, కిచెను, దేవుడి గది, అలాగే డైనింగ్ హాలు. అలాగే చూడండి ఇదంతా కార్ పార్కింగు. మంచి లొకాలిటీలో అయితే ఈ బిల్డింగ్ ఉంది. ఇది రాయుడుపాలెం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రాయుడుపాలెం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి తొంభై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. అంత రేట్ అయితే లేదు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. తగ్గుతాను అనేసి అన్నారు, ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe Guru YouTube T V. Thank you, thank you for watching Guru YouTube T V videos.